Mobile jamalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి ఒక ఫైవ్ మోడల్స్, బెస్ట్ మోడల్స్ వచ్చాయి. అన్నీ వచ్చేసి five days mobile, one week mobile, fifteen days mobile మాత్రమే వచ్చాయి. ఒకసారి ఏ మోడల్స్ వచ్చాయి, ఎంత రేటు పడితే ఒకసారి చెప్తా చూడండి. ఆ లోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ, ఓకేనా? మన మన ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా మంది వీడియో చేస్తానని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఒకసారి చెప్తా చూడండి. ఐక్యూ జెడ్ నైన్, ఇది వచ్చేసి eight G B RAM plus one twenty eight G B internal, just one month old, one month బిలోనే. ఇది వచ్చేసి బ్రాండ్ ఉంది మొబైల్. కొత్తది వచ్చి ట్వంటీ థౌసండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం వచ్చేసి ఇది పదహారు వేల ఐదు వందలు వస్తుందండి, వన్ మంత్ బిలో మొబైలే. అలాగే ఐక్యూ జెడ్ నైన్, ఇది వచ్చేసి eight G B RAM plus one twenty eight G B internal. ఇది వచ్చేసి కేవలం మనకు పదహైదు వేలు వస్తుంది. బ్రాండ్ ఉంది మొబైల్, ఇది కూడా వన్ మంత్ బిలోనే. అలాగే Oppo F twenty seven pro plus, eight G B RAM plus one twenty eight G B internal, pink colour. కొత్తది వచ్చేసి ఆన్లైన్లో ఇరవై ఏడు వేలు ఉంది. జస్ట్ టెన్ డేస్ మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం twenty one thousand five hundred వస్తుంది. అలాగే ఒప్పో కే ట్వెల్వ్ ఎక్స్, ఇది వచ్చేసి six G B RAM plus one twenty eight G B internal, just seal cut. కొత్తది పదమూడు వేల ఐదు వందలు ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం పదకొండు వేలు పడుతుంది. అలాగే Oppo F twenty seven, eight G B RAM plus one twenty eight G B internal. ఇది వచ్చేసి జస్ట్ సీల్ కట్. కొత్తది వచ్చేసి ఇరవై ఐదు వేలు, ఇరవై ఎనిమిది వేలు ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం ఇరవై ఒక్క వెయ్యి పడుతుంది. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ ఫాలో కండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు పొద్దుటూరు కామాయిల ఆపోజిటే. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా తీసుకుంటాం. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. Do follow, subscribe. Thank you all of friends.